గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ నిర్మాణం అంతా ఆక్రమమని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మరోసారి ఆరోపించారు. గుంటూరు నడిబొడ్డున విలువైన ఆస్తిని బెదిరించి భయపెట్టి అడ్డగోలుగా మురళీకృష్ణ దోచుకున్నాడు. అంబటి మురళికి దోపిడీలో బ్రాండ్ వాల్యూ ఉందన్నారు. గుంటూరులో ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడారు.
బజరంగ్ జూట్ మిల్ సంబంధించి 2014-19 మధ్య ఎంతో వివాదం నడిచింది ఆ రోజు. తర్వాత కోర్టులో వివాదాలుగా ఉన్న సమయంలోనే కోర్టులో ఆర్డర్ తెచ్చుకొని 2014లో ఆదిత్య ఇన్ఫ్రాటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి దాన్ని డెవలప్ చేయడానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత 2019లో ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రాటెక్తో చేసుకున్న ఒప్పందాన్ని బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యం దాన్ని క్యాన్సిల్ చేసుకొని వారి సొంత నిధులతోనే ఆ ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలనుకున్నారు. మొదట్లో ఆదిత్య ఇన్ఫ్రాటెక్ మొదలుపెట్టినప్పుడు 5 ఫ్లోర్లతో పర్మిషన్ తీసుకున్నారు. తర్వాత దాన్ని రివైజ్డ్ ప్లాన్ కింద 18 ఫ్లోర్లకు పెట్టారు. పెట్టిన తర్వాత వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 2019లో వాళ్ళు సొంతగా దాన్ని అభివృద్ధి చేయాలి అనే నిర్ణయం చేసినప్పుడు వాళ్ళ యొక్క కంపెనీలో అంబటి మురళీకృష్ణ గారికి అద్భుతమైన చరిత్ర ఉంది, నిర్మాణ రంగంలో అనుభవం ఉందని చెప్పి ఆ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ సూపర్వైజ్ చేయడానికి, మార్కెటింగ్ చేయడానికి హోల్ టైం డైరెక్టర్గా నియమించుకోవడం జరిగింది. అక్కడ నుంచి కథ మొదలైంది. ఎప్పుడైతే ఆయన హోల్ టైం డైరెక్టర్గా దానిలో వాళ్ళు ప్రాజెక్టు పర్యవేక్షణ చేయటం, కన్స్ట్రక్షన్ సంబంధించి మార్కెటింగ్ చేయటం, దానికి సంబంధించిన ఖర్చులు పోను వచ్చిన లాభంలో 30% ఆయనకి చెల్లించడానికి డెవలప్మెంట్ అగ్రిమెంట్ 2019లో చేసుకున్నారు. తర్వాత అంబటి మురళీకృష్ణ కన్ను ఆ ప్రాపర్టీ మీద పడింది. పడితే వాళ్ళందరూ కూడా ఎవరైతే బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యంలో ఉన్న మొత్తం 8 డైరెక్టర్లు అంబటి మురళీకృష్ణ ఒకరిని తీసేస్తే మిగతా 8 మందిలో 7గురు కలకత్తాలో, బెంగళూరులో ఉంటారు. ఒకే ఒక్క వ్యక్తి వేలూరులో ఉంటారు. ఈయన ఎంత ఏ విధంగా రాష్ట్రంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి నయా దోపిడీ మనం చూసాం.
అలాగే గుంటూరు నడిబొడ్డున అంబటి మురళీకృష్ణ ysrcpలో అధికారంలోకి వచ్చిన తర్వాత తన అన్న మంత్రి కావటం, ysrcp యొక్క అధినాయకత్వాన్ని, అధికారాన్ని ఉపయోగించి గుంటూరు పట్టణంలో ఉన్న ప్రముఖుల యొక్క భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టుని కబ్జా చేయడానికి నిర్ణయించుకున్నాడు.